Hello everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. సో ముందుగా మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ మా వీడియోస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి అనమాట. సో చాలా డేస్ అయింది ఫుల్ వీడియో చేసి. సో ఇంకా 1 మంత్ పైన అయిందనమాట. వీడియో చెప్పకుండా మ్యాటర్ ఏంటో చెప్పకుండా సోది చెప్తున్నావు అని అనుకుంటారేమో. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు, ఇంట్లో చుట్టాలు ఎక్కువగా ఉన్నప్పుడు అండ్ నాన్ వెజ్ తక్కువగా ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. టేస్టే కాదు, చూడటానికే కాదు, ఇంకా తినకుండా మాత్రం ఉండరు, చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇది నేను ఓన్గా చేసిన రెసిపీ అయితే కాదు, నేను నేర్చుకున్నాను అనమాట. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకుంటున్నా. శుభ్రంగా వాష్ చేసి పక్కన ఉంచేస్తాను అనమాట. ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తా. టమాటా, ఉల్లిపాయలు, ఆలుగడ్డ, ఇంకా కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా ఇవి వచ్చేసి మసాలాలు అనమాట. ఇవి నేను కొన్ని వేస్తాను. యాలుక్కాయ, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఇంకా ఇవే వేస్తాను అనమాట. ఎక్కువగా వేస్తే పిల్లలు తినరు, మంట పుట్టిద్దని. సో నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఇవి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, అవి ఇందులో యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు అనమాట. ఇవి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం చిటికెడు పసుపుని కూడా వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ముందుగా క్లీన్ చేసుకుని ఉంచుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సో నేను ఇక్కడ సాల్ట్ వేసింది చూపిస్తున్నాను చూడండి. అంటే రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని, ఇంకా సాల్ట్ వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇంకా ముందుగా కట్ చేసుకుని ఉంచుకున్న టమాటా పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసుకోవాలి. సో చూసారు కదా, టమాటా పీసెస్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. టమాటా ముక్కలన్నీ మగ్గిన తర్వాత రుచికి తగ్గట్టు కారం కూడా వేసుకోండి. అంటే మేము స్పైసెస్ ఎక్కువ తింటాం కాబట్టి కారం కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాం. ఇంకా మీకు తెలుస్తుంది కదా, ఇంకా అలా వేసుకోండి. కారం వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత ఇంకా ఆలు ముక్కలు ఉంటాయి కదా, అవి ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇందులో ముందుగానే ఫ్రై చేసుకోకూడదు, ఉడకబెట్టుకోకూడదు ఆలు ముక్కల్ని, ఎందుకంటే అవి మెత్తగా పప్పులాగా అయిపోతుంది. ఇంకా చికెన్ లాగా కొంచెం గట్టి గట్టిగా ఉంటేనే టేస్ట్ అనేది ముక్కల్లో, అంటే చికెన్ ముక్కల్లో ఆలు అనేది అంత కనపడదనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి అనమాట.
నెక్స్ట్ ఇంకా కొంచెం గ్రేవీ కావాలి మాకని చెప్పేసి చిన్న గ్లాస్తో కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. వాటర్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఫైనల్గా కర్రీ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ కొంచెం మసాలా వేసుకుంటున్నాను. మసాలా వేసిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి. సో మెయిన్గా ఏ నాన్ వెజ్ కర్రీలో అయినా మెయిన్గా ఉండాల్సింది మసాలా అండ్ కొత్తిమీర. ఇవి రెండు ఉంటేనే టేస్ట్ అనేది వస్తుంది. సో చూసారు కదా ఎంత యమ్మీ యమ్మీగా ఉందో. మీకు ఇష్టమైన వాళ్ళకి ఇంకా మీకు కావాల్సిన వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి. ఇదేనండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా like and share and subscribe. Thanks for watching this.